సో వాళ్ళిద్దరూ ఆ క్రమశిక్షణ వల్లనే రెండు రెండు ఎద్దుల్లాగా లాగారు సినిమా రంగాన్ని, రెండు రెండు గుర్రాల్లాగా.
అదే. అవును.
లేకపోతే వాళ్ళిద్దరు లేకపోతే సినిమా రంగంలో ఇంత ఇంత మనం చూసిన వాళ్ళం కాదు, ఇంత డెవలప్మెంట్ చూసిన వాళ్ళు కాదు. స్టూడియోలు కట్టడం కానీ ఇవన్నీ కూడా వాళ్ళిద్దరు లీడింగ్.
అదే.
ప్లస్ వాళ్ళకి దానివల్ల ఏంటంటే వాళ్ళకి పొలిటికల్ కాంటాక్ట్ కూడా ఉండేది.
హుహు.
ఇది ఇది ఆయన పర్సనల్గా పర్సనల్ లైఫ్ ఎత్తుకుంటే, ఇకపోతే ఆయన సినిమా వచ్చి సినిమా రంగం నాకన్నా ఎక్కువ మంది చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. అవునవును.
I don't want to get into that. Only thing is మూడు వందల సినిమాల పైన తీశాడు.
హ్మ్.
ఎల్వి ప్రసాద్ గారు మొదటి పిక్చరు తీశారు.
అవును. హ్మ్.
తీసి అయితే ఆయన సక్సెస్ఫుల్ సినిమాలు చెప్పాలంటే పెద్ద లిస్ట్ ఉంది.
చాలా ఉంటాయి.
మా మాయాబజార్ నుంచి ఇంక నర్తనశాల నుంచి ఏనైనా చెప్పొచ్చు, ఇంకా దాన వీర శూర కర్ణ అన్నీ అన్నీ ఆ రోజులు అన్నీ చూసేవాళ్ళం.
అవును.
సో ఈ ఇటువంటి ఒక నాలుగు క్యారెక్టర్లు ఒకటే సినిమాలో చేయడం, ఆయనే డైరెక్ట్ చేయడం, ఇది సామాన్యంగా మా మనుషులకు సాధ్యమయ్యే విషయం కాదు ఇది. ఆ విధంగా పనిచేసేవాడు, అంత క్రమశిక్షణగా పనిచేసేవాడు అనమాట.
హ్మ్.
తర్వాత ఉమెన్ మీద చాలా ఆయనకి ముఖ్యంగా after came in to politics స్త్రీలు స్త్రీలు ఇంట్లో సంతోషంగా ఉంటేనే కుటుంబం బాగుంటుందని స్ట్రాంగ్గా బిలీవ్ చేశాడు.
హ్మ్.
అందుకని వాళ్ళకి ఏమేం చేయాలన్నీ చేసేవాడు.
అవును.
సమాన హక్కులు ఇచ్చాడు వాళ్ళకి.
హ్మ్.
తర్వాత వాళ్ళకి ఉచితంగా శారీలు గుడ్డలు కొనేదానికి పథకాలు పెట్టాడు.
అవును.
పద్మావతి మహిళా యూనివర్సిటీ స్టార్ట్ చేశాడు తిరుపతిలో, ఆడవాళ్ళకి స్పెషల్గా ఒక యూనివర్సిటీ ఉండాలని చెప్పి.
అవును.
ఈ విధంగా లేడీస్ మీద చాలా ఫోకస్ చేసేవాడు ఆయన.
హ్మ్.
ఇంట్లో స్త్రీ ముఖ్యం, స్త్రీ పాత్ర చాలా ముఖ్యం, ఇంట్లో అందరూ కుటుంబం సంతోషంగా ఉండాలంటే అనే దృక్పథం ఆయనకి.
అదే.
అది చాలా చేశాడు. అది కాకు
ఆయన వైఫ్‌తో మీరు మీకు అనుబంధం ఉండుంటది కదా! బసవతారకం గారితో.
తెలుసు, అందరూ తెలుసు.
హ్మ్.
వైపు పిల్లలు ఇప్పుడు పోయి మన పురంధేశ్వరులు అంతా చిన్న పిల్లలు అప్పుడు.
Okay.
Doctor Venkateswararao, I know everybody. అయితే వాళ్ళతో నేను క్లోజ్గా మూవ్ అయ్యేదానికి అవకాశం లేదు.
హుహు.
ఇంటికి పోయినప్పుడు వాళ్ళు చూసేవాడిని, నాకు తీసుకొచ్చి కాఫీ ఇచ్చేవాళ్ళు, అంతవరకే.
హుహు. వాళ్ళు వైద్యపరంగా మీ దగ్గరికొచ్చేవాళ్ళు కాదండి?
లేదు, ఎందుకంటే వెంకటేశ్వరరావు వైద్య డాక్టర్ కదా, ఆయన వచ్చిన తర్వాత కొంచెం ఆయన ఇంకా న్యాచురల్ అల్లుడు కదా, అందుకని ఆయన ఆధ్వర్యంలో జరిగేది.
అదే.
అప్పటికి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయారు.
హుహు.
ఇక్కడున్న రోజులు నేనే, హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాతనే తగ్గింది.
హుహు. ఓకే.
ఇక్కడ మెడ్రాస్లో ఉన్న రోజులు ఇంకా ఇంకా వాళ్ళు ఇంకెక్కడ పోయేది కాదు, అట్లా ఉండింది.
హ్మ్. ఓకే.
తర్వాత ఇంకా ఇవి పోతే ఇంకా అడ్మినిస్ట్రేషన్గా చాలా రెవల్యూషన్ చేశాడు ఆయన.
అవును.
ఈ రెండు రూపాయల కిలో బియ్యం కానీ, తర్వాత ఈ మెడికల్ ప్రొఫెషనల్ కోర్సెస్లో ఎంట్రన్స్ టెస్ట్ ఆయన ఇంట్రడ్యూస్ చేశాడు.
అదే.
ఈ ప్లస్ టూ మార్క్స్లో గోల్మాల్ జరుగుతుందని ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి దాంట్లో మార్కుల ప్రకారం మీరు ఇవ్వండి, అదైతే మనం కరెక్ట్గా మానిటర్ చేయొచ్చు అని చెప్పి ఆయన ఆ కాన్సెప్ట్ తీసుకొచ్చాడు.
హుహు.